సాంకేతిక రంగంలో Hyderabad సాధిస్తున్న వృద్ధిని ప్రపంచం యావత్తు ఇప్పటికే ప్రశంసిస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు, రోబోటిక్స్ కు Hyderabad అడ్డాగా మారుతుంది. నగరంలో అపారమైన మౌలిక సదుపాయాలు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు అందుబాటులో ఉండటం వల్ల కొత్త పెట్టుబడులకు మరింత ఊతమిస్తుంది. దీనితో రాబోయే కాలంలో Hyderabad ఏఐ రాజధానిగా నిలబడుతుంది అనటంలో సందేహమే లేదని అంటున్నారు. అయితే దీని దిశగా తెలంగాణ సర్కార్ తీసుకుంటున్న చర్యలేంటి? ఏ ఏ కంపెనీలు ఆసక్తి చూపిస్తున్నాయి? ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
Artificial intelligence, robotics, data production వంటి వినూత్న రంగాల్లో Hyderabad అపారమైన అభివృద్ధిని సాధించిందన్నది అంతా ఒప్పుకోవాల్సిన వాస్తవం. కొత్త సాంకేతికతలకు ఒక రకంగా భాగ్యనగరం కేంద్రంగా మారిపోయింది. అమెరికాకు చెందిన అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, మైక్రోసాఫ్ట్ తదితర దిగ్గజ కంపెనీలు భాగ్యనగరంలో ప్రధాన శాఖలను పెట్టడమే దీనికి ఆనవాలుగా ఉంది. ఒక విధంగా సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న Hyderabad ఇప్పటికే టెక్నాలజీ హబ్ ఆఫ్ ఇండియాగా మారింది అనడంలో సందేహం లేదు. నైపుణ్యం కలిగిన అపారమైన మానవ వనరులతో పాటు విస్తృతమైన మౌలిక సదుపాయాలు అందుబాటులో ఉన్న కారణంగా ఏఐ, రోబోటిక్స్, మెషిన్ లెర్నింగ్ వంటి రంగాల్లో హైదరాబాద్కు పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇదే దిశగా Hyderabad ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్గా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తుంది తెలంగాణ సర్కార్. ఏఐ టెక్నాలజీకి ప్రాధాన్యం ఇవ్వాలన్న లక్ష్యంతో గత ప్రభుత్వం రెండు వేల ఇరవైను ఏఐ సంవత్సరంగా ప్రకటించింది. ఉపాధి అవకాశాలు పెంచేందుకు ఉన్నత విద్యలో కొత్తగా ఏఐ కోర్సులు తీసుకురావాలని అధికారులు ప్రతిపాదించారు. ప్రభుత్వంలోనూ ఏఐని వినియోగించాలని గత సర్కార్ భావించింది. అయితే కరోనా విజృంభణతో ఈ ఆలోచనలన్నీ కాగితాలకే పరిమితమయ్యాయి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ అంశంపై ఇప్పుడు ప్రధానంగా దృష్టి సారించింది. ఏఐ ఆధారిత కోర్సులు పూర్తి చేసిన వారికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ అధికంగా ఉండడంతో బీటెక్లో ఈ కోర్సు సీట్లను భారీగా పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంటున్న ఏఐ హబ్ను అంతర్జాతీయ దిగ్గజ కంపెనీల భాగస్వామ్యంతో ఏర్పాటు చేయనుంది. ఇక ఓపెన్ ఏఐ లాంటి కంపెనీలు కూడా తమ పరిశోధనా కేంద్రాలను Hyderabad లోని ఏఐ హబ్లో ఏర్పాటు చేయడానికి ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణ ఏఐ మిషన్, నాస్కామ్ సంయుక్తంగా ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఓ రిపోర్ట్ తయారు చేశారు. ఇందులో ఆసక్తికర అంశాలను వెల్లడించారు. భవిష్యత్ అంతా ఏఐతోనే ముడిపడి ఉంది కాబట్టి తెలంగాణ సర్కారు కూడా ఆ దిశగానే చర్యలు చేపడుతుందని ఆ రిపోర్ట్ సారాంశం. అలాగే మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగానే ప్రభుత్వ పాలసీలు కూడా మారుస్తున్నట్లు రిపోర్టులు వెల్లడించాయి. మరో రెండేళ్లలో ఏఐ ఆధారంగా చేసుకుని లక్షన్నర ఉద్యోగాలు రాబోతున్నాయని రిపోర్ట్ అంచనా వేసింది.
ఉద్యోగ అవకాశాలు ఇంకా పెరుగుతున్న విషయం కూడా ప్రస్తావించింది. అందుకే ఆ మార్పులకు అనుగుణంగా యువతను సిద్ధం చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు ప్రభుత్వం పేర్కొంది. దీని దిశగా ఏఐ ఆధారిత కోర్సులపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్టు చెబుతోంది. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా లక్ష మందిని తయారు చేయబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రభుత్వం చేపట్టే శిక్షణ కార్యక్రమాలకు కార్పొరేట్ సంస్థలు, ఏఐ స్టార్టప్ సంస్థలు కూడా సహాయం చేస్తున్నాయి. ఏఐకి Hyderabad అంతర్జాతీయ కేంద్రంగా మారబోతున్న తరుణంలో వివిధ కాలేజీల్లో ఈ టైప్ కోర్సులు ప్రవేశపెడుతున్నారు. వాటికి మంచి డిమాండ్ ఉందని, భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందుతాయని నాస్కామ్ రిపోర్ట్ కూడా అంచనా వేస్తోంది. ఆధునిక టెక్నాలజీలపై జరుగుతున్న పరిశోధనలో తెలంగాణ యూనివర్సిటీలు టాప్లో ఉంటున్నాయని, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన వెయ్యి యూనివర్సిటీల్లో స్థానం సంపాదించాయని రిపోర్టు వెల్లడించింది. ఏఐ ఆధారిత పరిశోధనా పత్రాల్లో తెలంగాణ విశ్వవిద్యాలయాల్లో వార్షిక వృద్ధి రేటు ముప్పై ఒక శాతం ఉందని ప్రభుత్వం కూడా చెబుతోంది. గత పదేళ్లలో కృత్రిమ మేధస్సుపై పదిహేడు వందల డెబ్బై నాలుగు పరిశోధనా పత్రాలు వెలువడితే అందులో ట్రిపుల్ IT Hyderabad నుంచి నూట డెబ్బై ఏడు, ఐఐటి నుంచి అరవై ఆరు పత్రాలు ఉన్నాయి. కాగా ఏఐ ఆధారిత పరిశోధనల్లో ట్రిపుల్ IT Hyderabad దేశంలో నెంబర్ వన్గా ఉండడం సానుకూలతకు సాక్ష్యంగా ఉంది. అయితే ఈ వృద్ధి వేగాన్ని మరింత పెంచడానికి చేపట్టాల్సిన కార్యాచరణపై నాస్కామ్ స్టడీ రిపోర్ట్ కొన్ని సూచనలు చేసింది. IT సంస్థల్లోని పేరున్న వాటితో ఓ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయాలని తెలిపింది. స్టార్టప్ల ఏర్పాటుకు ఏం చేయాలి, మార్కెటింగ్లో ఎలాంటి మెలకువలు పాటించాలి వంటి సూచనలతో పాటు పన్నులు, నిధుల సమీకరణ, కొనుగోలు, అమ్మకాలపై అవగాహన కల్పించాలని రిపోర్ట్ వెల్లడించింది. ఏఐ పరిశోధనా సంస్థలు, స్టార్టప్లతో ఓ వేదిక రూపొందించాల్సిన అవసరాన్ని గుర్తుకు చేసింది. అందర్నీ ఓ గొడుగు కిందకు తీసుకువచ్చి ఏఐ ఆధారిత స్టార్టప్ ప్రాజెక్టులు వచ్చే పరిస్థితిని సృష్టించాలని చెప్పింది. అయితే Hyderabad ఏఐ నగరంగా మారుతున్న తరుణంలో వచ్చే రెండేళ్లలో లక్షన్నర మందికి కొత్తగా ఏఐ ఆధారిత ఉద్యోగాలు వస్తాయని సాంకేతిక నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే Hyderabad నగరంలో ఇంజనీరింగ్ విద్యార్థులు ఏఐలో శిక్షణ పొందుతున్నారు. దీంతో ఏఐ మార్పునకు అనుగుణంగా యువతకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి ఐఐటీలు పలు కొత్త కోర్సులను కూడా ప్రవేశపెడుతున్నాయి. ఇక ఇప్పటికే Hyderabad నగరంలోని ఐదు వందల ఎకరాల్లో దిగ్గజ సంస్థల భాగస్వామ్యంతో ఏఐ సిటీని ఏర్పాటు చేసేందుకు తెలంగాణ సర్కార్ సన్నాహాలు చేస్తున్న తరుణంలో ఏఐ, రోబోటిక్స్, కంప్యూటర్ విజన్ రంగాల అభివృద్ధి ఖాయంగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి నూట యాభై స్టార్టప్ కంపెనీలు నెలకొల్పడం ద్వారా వందల్లో ఏఐ సంబంధిత ఉద్యోగావకాశాలు కల్పించాలనే టార్గెట్ కూడా ఉంది.
ప్రపంచంలోనే Hyderabad నగరాన్ని ఏఐ రాజధానిగా చేసేందుకు వీలుగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం Hyderabad నగరంలో ప్రారంభించిన టీ హబ్ స్టార్టప్ ఇంక్యుబేటర్ తరహాలోని ఏఐ అండ్ మిషన్ లెర్నింగ్ కేంద్రాన్ని నెలకొల్పాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తోంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో వ్యవసాయోత్పత్తులు, పెన్షనర్ల వెరిఫికేషన్, రోడ్లపై గుంతలను గుర్తించడంలో ఏఐ సాంకేతికతను వినియోగించనున్నారు. ఇక ఇటీవల cm Revanth Reddy, IT మంత్రి శ్రీధర్ బాబు అమెరికా పర్యటన సందర్భంగా ట్రైజిన్ టెక్నాలజీస్ కంపెనీస్తో చర్చలు జరిపారు. కాగా Hyderabad లో తమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ నెలకొల్పడానికి ట్రైజిన్ సముఖతను తెలియజేసింది. ఈ company data analytics, artificial intelligence స్టార్టప్లకు అవసరమయ్యే ఇంటెలిజెన్స్ సొల్యూషన్స్ అందిస్తోంది. Hyderabad లో Trigyn company artificial intelligence innovation and delivery centre ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. మరో ఆరు నెలల్లోనే తమ కార్యకలాపాలు ప్రారంభించనున్నట్లు ఈ కంపెనీ ప్రకటించింది. అలాగే కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించడానికి, రాష్ట్రాన్ని గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా మార్చడానికి భారతదేశ అతిపెద్ద ప్లాట్ఫామ్ అయిన త్రీ ఏఐతో తెలంగాణ ప్రభుత్వం ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యం Hyderabad ను IT, AI అభివృద్ధి, ఆవిష్కరణలకు గ్లోబల్ హబ్గా ఉంచడం. ఇలాంటి పురోగతితో త్వరలోనే భాగ్యనగరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతకు కేంద్రంగా మారబోతుందన్నది ఖాయంగా కనిపిస్తోంది.
For more videos like this, subscribe Big T V channel.